ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఇతరులను పరిశీలించిన కంట అంటే మాయా యొక్క ప్రభావం వలన స్వయాన్ని పరివర్తన అవ్వలేకపోతున్నారు అని బాబా అంటున్నారు. సమయం అయితే ముందు వెళ్ళిపోతుంది, పరివర్తన అవడంలో లేట్ అయిపోతుంది అని బాబా అంటున్నారు. అది ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? వర్తమాన సమయంలో బ్రాహ్మణాత్మలలో పరివర్తన యొక్క వేగం తక్కువగా ఉంది. ఎందుకంటే మాయ యొక్క రాయల్ ఈశ్వరై గోల్డ్ రోడ్ రోల్డ్ గోల్డ్ను రియల్ గోల్డ్గా, ఎందుకంటే మాయ యొక్క రాయల్ ఈశ్వరై రోల్డ్ గోల్డ్ను రియల్ గోల్డ్గా అంటే సత్యమైన బంగారంగా భావిస్తున్నారు. దీని కారణంగా వర్తమానాన్ని పరిశీలించిన కారణంగా ఏం మాట్లాడుతున్నారు? నేను ఏది చేశానో లేక చెప్పానో అది సరిగ్గానే చెప్పాను. నేను దేనిలో తప్పుగా ఉన్నాను, ఇలాగే నడవలసి ఉంటుంది, ఇలా అసత్యమైనా కానీ అసత్యంగా భావించరు. దీనికి కారణం ఏమిటి? పరిశీలన శక్తి లోపంగా ఉంది. తప్పు చేశామంటే తప్పని భావిస్తారా? భావించట్లేదు. కారణం ఏంటంటే పరిశీలించుకునే శక్తి లోపంగా ఉంది. మాయ యొక్క రాయల రూపాన్ని సత్యంగా భావిస్తున్నారు. పరిశీలన శక్తి లేని కారణంగా యథార్థ నిర్ణయం కూడా చేయలేకపోతున్నారు. స్వపరివర్తన చేసుకోవాలా లేదా ఇతరుల పరివర్తన అవ్వాలా అనేది పరిశీలన చేయలేకపోతున్నారు. అందువలన పరివర్తన యొక్క వేగం తీవ్రంగా ఉండాలి. సమయం చాలా తీవ్రంగా ముందుకు వెళ్ళిపోతుంది. కానీ సమయ ప్రమాణంగా పరివర్తన అవటం మరియు స్వయం యొక్క శ్రేష్ఠ సంకల్పంతో పరివర్తన పరివర్తన అవటం వీటిలో ప్రాప్తి యొక్క అనుభూతిలో రాత్రి పగలుకు ఉన్న తేడా ఉంది. ఈ రోజుల్లో కారులో తిరుగుతారు కదా, ఒకటి సెల్ఫ్ స్టార్ట్ అవ్వటం, రెండు నెట్టడం ద్వారా స్టార్ట్ అవు అవటం, రెండిట్లో తేడా ఉంది కదా. కారు కారు స్టార్ట్ అవ్వటం నెట్టడం తేడా ఉంటుంది కదా. అదేవిధంగా సమయం నెట్టడం ద్వారా పరివర్తన అవటం అంటే పురుషార్థమైన కారు నెట్టడం ద్వారా నడుస్తుంది. అంటే అది కారులో వెళ్ళటం కాదు, వెళ్ళటానికి కారుని నెట్టవలసి వచ్చింది అని బాబా అంటున్నారు. అంటే చాలా సమయం పడుతుంది పరివర్తన విషయంలో అని బాబా అంటున్నారు. కారణం ఏంటి అంటే పరిశీలన శక్తి లేకపోవడం వలన అని బాబా అంటున్నారు. మరి పరిశీలన శక్తి కావాలంటే ఏకాగ్రతకు శక్తి కావాలి, శాంతి శక్తి కావాలి. అప్పుడే పరిశీలన శక్తి, నిర్ణయ శక్తి వస్తుందని బాబా మనకి చెప్తున్నారు. ఓం శాంతి.